అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఖమ్మం వెజిటేబుల్ మార్కెట్లో అయితే ఉన్నాం. తెలుసు కదా, మనం ప్రతిరోజు వీడియోలో అయితే మనం లైవ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఏ ఏ కూరగాయలు ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. కాబట్టి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి.
ఓ రంగమ్మ, ఏం వేసినావు?
సో చూస్తూ ఉన్నట్లయితే మీరు, సో మనకు చూస్తున్నారు కదా, అన్నీ ఫ్రెష్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట మనకు. ఫ్రెష్ ఐటమ్సే దొరుకుతాయి మొత్తం.